హాయ్ అండి, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే topic you versus them versus third party current energies ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. రీడింగ్లోకి అయితే వెళ్దామండి. ఇది ఫస్ట్ డెక్ ఏమో ఇది మీదండి, సెకండ్ వన్ మీ పార్ట్నర్ది, థర్డ్ ఏమో మీ యొక్క థర్డ్ పార్టీది. దీంట్లో నుంచి ఎనర్జీస్ ఎలా వస్తే అలాగా రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈచ్ డెక్ నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తాను. ఫస్ట్ ఇది ఫస్ట్ డెక్ అండి. మీరు ఎలాగైనా చూజ్ చేసుకోవచ్చు, అది మీ యొక్క ఇష్టం. నేనైతే ఇది మీ డెక్ అని తీస్తూ ఉన్నాను. వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ పాజిటివ్గా ఉండాలి. వారైతే ఎలాంటి వారి లైఫ్లో ఉన్న నెగిటివిటీ మొత్తం పోవాలి. యూనివర్స్ మీరైతే వారికైతే మీ బ్లెస్సింగ్స్ అనేటివి ఇవ్వండి. కార్డ్స్ అయితే షఫల్ చేస్తూ ఉన్నాను. వాటిని ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తూ ఉన్నానండి. 1 2 3 4 5 6 7 8 9 10. The empress వచ్చిందండి వ్యూవర్స్కి ఫస్ట్ కార్డు. సెకండ్ వన్ ఏమో కింగ్ ఆఫ్ సోర్సు, థర్డ్ ఏమో ఎయిట్ ఆఫ్ పెంటికలు, ఫోర్త్ ఏమో the moon, fifth ఏమో ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్, సిక్స్త్ ఏమో కింగ్ ఆఫ్ కప్స్, సెవెంత్ ఏమో ఫైవ్ ఆఫ్ పెంటికలు, ఎయిత్ వన్ ఏమో సెవెన్ ఆఫ్ సోర్స్, నైన్త్ ఏమో six of cups, 10th one ఏమో సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. మీదైతే ఒక అమ్మ ప్రేమ లాంటిదండి. మీరు ఒక ఎంప్రెస్ లాంటి వారు. మీరు చాలా ఎలాగంటే మదర్లీ నేచర్ తోటి ఉంటారు. ఎవరినైనా ట్రీట్ చేసే విధానం చాలా సౌమ్యంగా ఉంటుంది. మీలో అన్ని గుణాలు అనేటివి ఉంటాయి. అంటే పిల్లల్ని ఎలా కంట్రోల్ చేయాలనేది. అలాగే మీ యొక్క పర్సన్ని కూడా మీరు చాలా ప్రేమగా చూసుకోవడం అయితే జరిగింది. బట్ వారు మీ ప్రేమను అనేటివి కాలతన్నుకొని వారైతే అదర్ ఆప్షన్స్ని చూజ్ చేసుకొని వెళ్ళి మీకైతే తీరని నమ్మక ద్రోహం చేసి వెళ్ళారు. వారు వెళ్ళారు కానీ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. దాని గురించే మీరు ఆలోచిస్తూ ఉంటారు. మీకు ఫైనాన్షియల్గా కూడా వెల్గా అయితే మీరైతే లేరండి. దానికోసం కూడా మీరు కష్టపడుతూ ఉన్నారు. మీకు ఇప్పుడు మీ యొక్క పర్సన్ క్రియేట్ చేసిన ఈ 3rd పార్టీ సిచ్యువేషన్లో మీరైతే చాలా గొడవలు, ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీరు చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. కానీ ముందుకైతే మీ లైఫ్ అనేది ట్రావెల్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మీకు కూడా న్యూ బిగినింగ్ అనేది అవుతుంది. 100% కొత్త లైఫ్ అనేది చూస్తారు. బట్ మీరైతే ఎట్ ప్రజెంట్ అయితే బాధతోటి ట్రావెల్ చేస్తూ ఉన్నారండి. ఒక విధమైన బాధ అనేది ఉంది. అది ఎవ్వరికీ చెప్పుకోవడం లేదు. మీకు ఎలా ఉంటుందంటే నేను కూడా ఈ బాధతోటే జర్నీ చేసుకుంటూ ఉంటూ ఉన్నాను. నాకంటూ న్యూ బిగినింగ్ అనేది ఉండదా, నేను కొత్త రోజులు అనేటివి చూడకుండా ఉంటానా అని మీలో ఏదో ఒక చిన్న ఆశ అనేది అయితే ఉంది. మీ పర్సన్ మిమ్మల్ని పెంటికల్స్ కోసం చాలా టార్చర్ పెట్టి తన లైఫ్లో నుంచి అంటే వెళ్ళేలాగా చేశారు. అది మీకు ఊకే పదే పదే గుర్తుకు రావడము, వారు 3rd పార్టీని చూజ్ చేసుకొని మీ లైఫ్లోకి వచ్చిన విధానము, వారు వెళ్ళిన విధానము, వారు చేసిన దొంగ బుద్ధిని మీరు పదే పదే తలుచుకోవడం అయితే చేస్తూ ఉన్నారండి. వారి కన్నింగ్నెస్ అనేది మీకైతే ఊరికే గుర్తుకొస్తుంది. మీరు చాలా ఇబ్బందిగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఏం చేయాలి, లైఫ్ ఎటు వెళ్తుంది, నాకేం అర్థం కావడం లేదు అని కూడా అప్పుడప్పుడు అనుకుంటూ ఉన్నారు. ఈ 3rd parties తోటి కూడా మీరు చాలా ఆర్గ్యుమెంట్లు అయితే చేయడము, చాలా గొడవలు పడడం అయితే జరిగింది. ఫ్యూచరు ఏంటి ఇంతేనా అని కూడా మీరైతే ఫీల్ అవుతూ ఉన్నారండి వ్యూవర్స్. చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారు. మీరు కూడా మీ లైఫ్లో ఎవరికి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇచ్చిన వాళ్ళకే ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఇవ్వను అనుకునే వాళ్ళకి నేను కూడా ఇవ్వను అని చాలా మొండిగా అయితే ఇప్పుడు మీరు ఒక యాటిట్యూడ్ తోటి అయితే ఉండడం అయితే జరిగింది. గతంలో లాగా లేరు. మీరైతే పాస్ట్ పర్సన్ అయితే కాదు, మీరైతే చేంజ్ అయ్యారు.
మీలో చాలా యాటిట్యూడ్ అనేది మీ పర్సన్ మీకు చూపెట్టిన ఫేజెస్ వల్ల, తను పెట్టిన కాన్ఫ్లిక్ట్ వల్ల మీరైతే చాలా మీకు జ్ఞానోదయం అయితే అయింది. మీ లైఫ్లో మీరైతే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. మీకు మీ పర్సన్ తోటి మీరు కూడా రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. 100% అదైతే జరుగుతుందండి. మీ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నవి. మీ యొక్క పార్ట్నర్వి ఎలా ఉన్నాయో చూద్దాము. ఈ డెక్లో అయితే ఇలా వచ్చాయి. ఇంకా మీరు ఏమనుకుంటూ ఉన్నారో కూడా చూద్దాము. ఒరాకిల్ కార్డ్స్లో మీరు ఏమనుకుంటూ ఉన్నారు? ఫైండ్ సంథింగ్ పాజిటివ్ టుడే అంటే మీరు పాజిటివ్ దృక్పథంతో ఉండాలి మీ పర్సన్ అని మీరు కోరుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో పాజిటివిటీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, కావాలని కూడా కోరుకుంటూ ఉన్నారండి. కొంచెం నా లైఫ్ అనేది చేంజ్ కావాలి, ఇలాగే ఉండొద్దు అని అనుకుంటున్నారు. 100% మీకైతే జరుగుతుందండి. అది వ్యూవర్స్కి మీ పార్ట్నర్ యొక్క ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దాము. కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. వీటిని ఎలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. మీ పార్ట్నరు మిమ్మల్ని 3 ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. 3 of pentacle, justice, knight of wands, 5 of pentacle, the fool card, 4 of cups, 3 of wands, ace of swords, 9 of swords, the chariot. ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే వారు చాలా ఈగో యాటిట్యూడ్ తోటి అయితే ఉండేవారు. గర్వంగా మిమ్మల్ని ఎప్పుడు పరిపాలించే ఒక రాజులాగా, మీరు ఒక బానిస బంటులాగా ఉండాలని మీ పర్సన్ అయితే అనుకున్నారు. అందుకోసం 3rd పార్టీ దీన్ని చూజ్ చేసుకొని చాలా కన్నింగ్ వేషాలు వేశారండి. అవన్నీ కూడా మీకు అర్థమై మీరు చాలా గొడవలు పెట్టి ఆర్గ్యుమెంట్లు చేయడం ఇదంతా జరిగింది. ఈ సిచ్యువేషన్ అంతా కూడా తనకి గుర్తుకొస్తుంది. మీరు ఇతరుల ముందు ఇదంతా చెప్పేసరికి తను ఎక్కడ దొరికిపోతానో అని తను మీ పైన నిందలు వేయడం, మిమ్మల్ని అబ్యూజ్ మాటలు అనడం, తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే చేశారు. తను చేసింది కూడా తనకి ప్రతి క్షణం అయితే గుర్తుకొస్తుంది. ఇప్పుడు తన లైఫ్లో తనకి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నవి. బట్ తను ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. ఎవరి ఆఫర్స్ కూడా తనైతే రిసీవింగ్ అయితే చేసుకోవట్లేదండి. మళ్ళీ మీ వైపుగా తన ఆలోచనలు అయితే మొదలయ్యాయి. తనకు ఆప్షన్స్ ఉన్నా పట్టించుకోవడం లేదు. తనకి మీరే కావాలని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి 24x7 అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని ప్లాన్స్ అయితే వేస్తూ ఉన్నారు. నాకు జస్టిస్ కావాలి నా పర్సన్ తోటి అని మీ పర్సన్ అయితే జస్టిస్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని తన పక్కనే ఉన్నట్టుగా మేనిఫెస్టేషన్ అయితే చేస్తూ ఉన్నారండి. తనతోటే మీరు ట్రావెల్ చేస్తూ ఉంటున్నట్టు ఉన్నట్టు మీ మాటలు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయడం, మీ పిక్స్ చూడడం ఇవన్నీ అయితే చేస్తూ ఉన్నారు. 24x7 మీ పర్సన్ అయితే మీ గురించి అయితే థింక్ చేస్తూ ఉన్నారు. తనకి మీ ఐడియాలజీ, మీ డ్రెస్సింగ్ స్టైల్ ప్రతి ఒక్కటి కూడా చాలా అట్రాక్టివ్గా తనని చాలా ఇంప్రెస్ అయితే చేస్తూ ఉన్నాయని మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఆ డబ్బు కోసం వారి లైఫ్లో నుంచి మూవ్ ఆన్ చేసిన విధానం గుర్తుకొస్తుంది. మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగు చేశారు. అది తనకి పదే పదే గుర్తుకొస్తుంది. గుర్తుకొచ్చి ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే వారైతే గడుపుతూ ఉన్నారు. నేను చాలా తప్పు చేశాను, నువ్వు నన్ను క్షమిస్తావా అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. తనకి జస్టిస్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. మీ పైన చాలా ప్రేమ ఉందండి మీ యొక్క పర్సన్కి. నేను గతంలో లాగా లేను, నేను ఫీల్ అవుతున్నాను, నువ్వు నన్ను ఎక్స్క్యూజ్ చేస్తావా అని చేసిన దానికి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నా బ్యాడ్ ఎఫైర్స్ వల్లనే మనకి ఇలాంటి long distance no communication situation అనేది ఏర్పడింది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను చాలా చేంజ్ అయ్యాను, నన్ను నేను చాలా ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకున్నాను, గివ్ వన్ ఛాన్స్ అని మీ పర్సన్ అయితే మిమ్మల్ని అనడం అయితే జరుగుతుందండి. వారి attitude, way of the thinking అనేది, వారి ఐడియాలజీ అనేది మారింది అని అంటూ ఉన్నారు. వారు వారి యొక్క లైఫ్ అనేది చాలా మోడర్న్గా, ట్రెండీగా మారుస్తాను నువ్వు నాతోటి నా లైఫ్లోకి వచ్చిన తర్వాత అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నన్ను ట్రస్ట్ చేయి, నన్ను బిలీవ్ చేయి, నేను నీకు గతంలో లాగా నిందలు వేయను, డబ్బు కోసం హెరాస్మెంట్ చేయను, మెంటల్గా ఫిజికల్గా కూడా మిమ్మల్ని చాలా అయితే చేశానండి.
ఇక్కడ ఒక పర్సన్ అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతుంది. అది ఆ ఎనర్జీస్ మీ డెక్లో కూడా రావడం అయితే జరిగింది. వారైతే డబ్బు కోసం అయితే టార్చర్ పెట్టడం అయితే జరిగిందండి మిమ్మల్ని. వారు పెట్టిన దానికి మీరు చాలా బర్డెన్గా ఇబ్బందిగా అయితే ఫీల్ కావడం అయితే జరిగింది. తన నుంచి మీరు ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. చాలా దుర్భరమైన జీవితం అనేది వారు మీకు చూపెట్టడం అనేది జరిగింది. అదంతా తనకి ఇప్పుడు గుర్తుకొచ్చి ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే వారైతే గడుపుతూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావాలని మీ యొక్క పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావడమే వారి యొక్క జీవిత లక్ష్యం, టార్గెట్ కూడా. వారైతే మీకు ప్రపోజల్ అయితే పెడతారు. అది కూడా చాలా లాంగ్ డిస్టెన్స్లో అయితే లేదండి. జస్ట్ ఒక 3 మంత్స్లో వారైతే మీకు రీయూనియన్ ప్రపోజల్ తోటే మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. ఇది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయితే, లవర్స్ అయితే వారు కూడా మీకు త్వరలోనే మీకు ప్రపోజల్ అయితే పెట్టబోతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. వారు మీకు ఏం సమాధానం చెప్తారో చూద్దామండి. ఒరాకిల్ కార్డులో, లవ్ ఒరాకిల్ కార్డులో you make a difference అంటూ ఉన్నారు. మిమ్మల్ని చాలా డిఫరెంట్గా ఉంటారని మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగింది మీ పర్సన్వి. 3rd పార్టీ ఎనర్జీస్ ఎలా వస్తాయో చూద్దాము. కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. వీటిని కూడా ఇలా స్ప్లిట్ చేస్తున్నాను. వీటిలో నుంచి కూడా 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి మీకు రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇవి 3rd పార్టీ వారి యొక్క ఎనర్జీస్ అండి. వారి ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. Third party 9 of swords వచ్చింది, కింగ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి, 8 ఆఫ్ పెంటికల్, the chariot. Me person ఉన్న 3rd పార్టీ ఆల్మోస్ట్ సిమిలర్గా రావడం అయితే జరిగింది. 8 ఆఫ్ వ్యాండ్స్, హై ప్రిస్టెస్ అండి, 4 ఆఫ్ సోర్స్, అది 3 of cups, 2 of swords energy అండి. ఇది ఇంకొక కార్డ్ అనేది లెస్గా రావడం అయితే జరిగేసింది. ఇది అందులో ఉండే కార్డ్ రావడం అయితే జరిగిందండి. 5 of cups, ఇలాంటి ఎనర్జీస్ అయితే 3rd పార్టీ అయితే వచ్చాయండి. 3rd పార్టీ కూడా డబ్బు కోసం చాలా కష్టపడుతూ ఉంది. తను సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంది. తనకి కూడా ఏదో హార్ట్ బ్రేక్ అయింది. తన గురించి ఇతరులు చర్చించుకుంటూ ఉన్నారు, తన లైఫ్లో ఏం జరుగుతుందని. అది తనకి చాలా బర్డెన్గా అయితే అనిపిస్తూ ఉంది. తన జీవితం గురించి ఇతరులు అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. తను బ్యాడ్ అని తన క్యారెక్టర్ గురించి కూడా మాట్లాడుకోవడం, తనని తన వెనకాల బ్యాడ్గా అయితే పీపుల్ పోర్ట్రేట్ చేసుకుంటూ ఉన్నారని తనైతే ఫీల్ అవుతూ ఉంది. బర్డెన్గా కూడా ఫీల్ అవుతుంది. అది తను సహించలేకపోతూ ఉంది అనమాట. తన ఇన్నర్ క్యారెక్టర్ అనేది, అంటే తను ఎలా ఉంటుందంటే మేక వన్నిన పులిలాగా ఉండడం అనేది జరుగుతుంది. బయటికి ఒకలాగా, లోపల ఒకలాగా. చాలా కన్నింగ్ ఉమెన్ అండి, మెన్ అయినా ఉమెన్ అయినా హైపిస్టెస్. తను నిద్రలేని రాత్రులు గడపడానికి నా ట్రూ కలర్స్ అనేటివి ఇతరులకు తెలిసిపోయాయి అని 3rd పార్టీ అయితే ఫీల్ అవుతుంది. నేను ఎలా ఉండాలనుకున్నాను, నా కింద ఇతరులు ఉంటే నేను ఒక కింగ్ ఆర్ క్వీన్ లాగా ఉండి వాళ్ళని బానిసలను చేసి పరిపాలించుకోవాలి అనుకున్నాను. బట్ నాకు అది ఎవ్వరు కూడా ప్రియారిటీ అనేది ఇవ్వడం లేదు అని కూడా ఫీల్ అవుతూ ఉంది. డబ్బు కోసం కష్టపడుతూ ఉంది. తన లైఫ్లో ఏదో న్యూగా అచీవ్ అనేది సాధించాలని అనుకుంటూ ఉంది. 3rd పార్టీ కూడా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంది. టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అంటే తనకి ఎటు వెళ్ళాలో అర్థం కావడం లేదు. అంటే మీ పర్సన్ లైఫ్లో ఉండాలా లేదా అదర్ ఆప్షన్ చూజ్ చేసుకోవాలా అని కూడా అర్థం కావడం లేదు. తను కూడా బర్డెన్గా అయితే లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉంది. ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ అవుతాయా లేదా అని తను కూడా ఆలోచిస్తుందండి. తను మీ పైన ఎలా ఉందంటే చాలా కోపంగా పగతోటి ఉండడం అయితే జరుగుతుందండి 3rd పార్టీ. తనకి మీరు నచ్చరు. ఎందుకు అని అంటే తను మీ పైన చాలా ఈర్ష్యతోటి ఉంటుంది. మీరు తనకంటే చాలా డామినేటింగ్గా కనబడతారు. అది తనకి నచ్చలేదు. తనకి చాలా మీకంటే అన్ని థింగ్స్ హెవీగా ఉండొచ్చు, బట్ మీ ఐడియాలజీ అయినా, మీ వే ఆఫ్ the thinking అయినా, మీ డ్రెస్సింగ్ స్టైల్ అయినా ప్రతిదీ కూడా మీరు 3rd పార్టీ కంటే డామినేటింగ్గా ఉంటారు. అది తను ఓర్చుకోలేక మీ పర్సన్ అట్రాక్ట్ చేసి మీ లైఫ్లోకి వచ్చారు. బట్ ఇదంతా మీరు పబ్లిసిటీ అనేది చేయడం అనేది జరిగింది. బట్ అది చేసేసరికి తన వెనకాల జనాలు మాట్లాడుకునేది తను తట్టుకోలేకపోతుంది. మీరు ఇప్పుడు ఒక సెలబ్రిటీ లాగా అయిపోయారు. కానీ 3rd పార్టీ చాలా తన కన్నింగ్ బుద్ధులు అనేటివి బయటపడేసరికి తనైతే ఓర్చుకోలేకపోతూ ఉంది, తట్టుకోలేకపోతూ ఉంది కూడా. ఏం చేయాలి, సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుందా లేదా అని 3rd పార్టీ అయితే థింక్ అయితే చేస్తూ ఉందండి. నాకు ఈ సిచ్యువేషన్ అనేది ఎండ్ కావాలని 3rd పార్టీ యూనివర్స్ని కూడా కోరుకుంటుంది. అంటే దుష్టులు కూడా అప్పుడప్పుడు మొక్కుకుంటారు కదా, ఎంత డెవిలిష్ నేచర్ ఉన్నా తను మీకు డెవిలిష్ ఏమో, బట్ యూనివర్స్కి అయితే కాదు కదా, అలా అనమాట.
అలాగనమాట. తను కూడా తన లైఫ్లో ఉన్న ఫైనాన్షియల్ స్టేట్ అనేది చేంజ్ అయ్యి తను ఒక రిచ్ లైఫ్ అనేది మెయింటైన్ చేయాలని కూడా అనుకుంటుంది. అందుకు మీ యొక్క పర్సన్ని ఒక బకరాలాగా వాడడం అయితే జరుగుతుంది. తను మీ పర్సన్ కూడా తనకి ఎమోషన్స్ ఇవ్వడం, తన అదర్ పర్సన్స్కి ఇవ్వడం చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తుందండి. ఎన్ని ఏది ఉన్నా కానీ తన ఎంట చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అలాగైతే ఉంటుంది. 3rd పార్టీ చాలా కన్నింగ్ అండి. వెరీ డెవిలిష్ నేచర్ ఉన్న ఉమెన్. తనకి బ్యాడ్ సర్కిల్, బ్యాడ్ ఎఫైర్స్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ 3rd పార్టీ అయితే రావడం అయితే జరిగింది. ఇలా ఉన్నాయండి మీ ఆలోచనలు. 3rd పార్టీకి ఎలాంటి ఎనర్జీస్ వస్తాయో చూద్దాము. బీ థ్యాంక్ఫుల్ అంటూ ఉన్నారండి 3rd పార్టీ వారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దాము. మీనరాశి అండి. మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మేషరాశి, వృషభ రాశి, సింహరాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. లెటర్ వైజ్గా కూడా చూద్దాము. చాలా తక్కువ లెటర్స్ అయితే వచ్చాయి. F letter, P letter, Y letter, B letter, H letter, X letter, D letter, O letter, J letter, M letter, Z letter, Q letter, N letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీవేమో అలా వచ్చాయి, 3rd పార్టీవేమో మూడు డెక్లో ఒక్కొక్క విధంగా రావడం అయితే జరిగింది. మీకు నచ్చినది మీరు చూజ్ చేసుకోవచ్చు. మీకు కన్వర్ట్ అయిన పాయింట్సే మీరు రెజనేట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. వారైతే చాలా డెవిలిష్ నేచర్ తోటి అయితే ఉండడం అయితే జరుగుతుందండి. మీకు యూనివర్స్ ఏం సమాధానం చెప్తుందో చూద్దాము. ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తాయో చూద్దాం. వ్యూవర్స్కి ఏంజిల్స్ ఇచ్చే సమాధానం ఏంటి? ఒక 5 కార్డ్స్ అయితే తీద్దామండి. 1 2 3 4 5.
Take action, మీరు యాక్షన్ అనేది తీసుకోండి అని మీకైతే సమాధానం అయితే చెప్తూ ఉందండి. మీ యొక్క పర్సన్ విషయంలో అయినా 3rd పార్టీ విషయంలోనైనా రీకన్సిడర్ కండి, మీరు అలాగే ఉండిపోకండి. అంటే ఏదైనా అక్కడే ఆగిపోయినట్లయితే, స్టెబిలిటీగా ఉన్నట్లయితే రీకన్సిడర్ కండి అని చెప్తూ ఉన్నాయి. ఆపర్చునిటీస్ అనేటివి మీకు చాలా వస్తున్నాయి, బట్ మీరు చూడడం లేదు అని మీకు యూనివర్స్ అయితే గైడ్లైన్స్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. If you believe, మీరు నమ్మండి, ట్రస్ట్ అనేది చేయండి. మీరు నమ్మకం అనేది కోల్పోయారు, అలా ఉండకండి, పాజిటివ్ వేలో ఉండండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉందండి. It's up to you. మీరు ఎలాగంటే డౌన్ టు ఎర్త్ పర్సన్, మీరు ప్రతిదాన్ని కూడా ఆలోచించండి, అంటే భిన్నమైన వేలలో ఆలోచించండి ప్రతి సమస్యను కూడా అని మీ వ్యూవర్స్కి అయితే ఏంజిల్స్ అయితే అలాంటి సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇది మేబీ ఒక 3-4 ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్స్కి అవుతుందండి. మీరు మీ పర్సన్ అయితే నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయి అయితే ఒక 8 మంత్స్ అయితే అలా అవుతుంది. బట్ మీరు ఎలాంటి యాక్షన్ అనేది తీసుకోవడం లేదు అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారు. టేక్ యాక్షన్ అండి. అలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. బీ పాజిటివ్గా ఉండండి, మిమ్మల్ని మీరు సెల్ఫ్గా ఇంప్రూవ్ అనేది చేసుకోండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే తీసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.